Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణ పంతులు గారిని పిలిపించి ఇక 2 రోజుల్లో రాజ్ అలాగే చిత్రల పెళ్లికి ముహూర్తాన్ని అయితే పెట్టిస్తుంది. అది విన్న రుద్రాణి అలాగే మాయా ఇద్దరు కూడా తెగ సంబరపడిపోతారు. ఇక స్వప్న అయితే హడావుడిగా కావ్య దగ్గరికి వెళ్ళి, ఒసే కావ్య చూడవే ఏం జరుగుతుందో చూడు, నీ మొగుడికి అలాగే ఈ టక్కులాడికి ఇచ్చి పెళ్లి చేస్తానంటున్నారు. ఇక రాజ్కి నువ్వు దూరం అయిపోతావే, అసలు ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అని చెప్పి స్వప్న అయితే కావ్యని అడగడంతో కావ్య, అక్క నువ్వేం కంగారు పడకు, ఈ పెళ్లి జరగదు, ఎన్నటికీ జరగదు. నా కంఠంలో ప్రాణం ఉండగా నా భర్తకి ఇంకొక పెళ్లి ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వను అని చెప్పి కావ్య అయితే అంటుంది. ఇక ఇంతలో కావ్యకి ఫోన్ రావడంతో కావ్య పక్కకు వెళ్తుంది. అప్పు కావ్యతో మాట్లాడుతూ, అక్క నీకు పెట్టిన అడ్రస్కి రమ్మని చెప్పాను కదా, ఎక్కడున్నా నువ్వు అని అడగడంతో, అప్పు నేను ఇంకా ఇంట్లోనే ఉన్నానే, నేను రావడానికి కాస్త టైం పడుతుంది అని అంటుంటే, అక్క ఆ మాయ వచ్చేసింది, నువ్వు రాకపోతే అది మళ్ళీ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని అంటుంటే, అది కాదప్పు నేను వస్తాను కానీ ఇప్పుడైనా నిజమైన మాయ అడ్రస్ని నువ్వు పట్టుకున్నావా? మొన్న ఆ ఫేక్ మాయని తీసుకొచ్చి ఇప్పటికే దాంతో చాలా ఇబ్బందులు పడుతున్నాను అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుండగా ఈ మాటలన్నింటినీ కూడా రుద్రాణి వింటుంది. ఇక రుద్రాణి అయితే కావ్య అలాగే అప్పు ఫోన్లో మాట్లాడుకున్న మాటలు విని, ఏంటి మాయని తీసుకొస్తుందా? మాయని తీసుకొస్తే ఇక ఎట్టి పరిస్థితుల్లో రాజ్కి అలాగే చిత్రకి పెళ్లి జరగదు, ఈ పెళ్ళి ఆగకూడదు, ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగి తీరాల్సిందే అని చెప్పి ఇక రుద్రాణి అనుకుంటూ అలాగే వింటుంది. ఇక కావ్య అయితే, అప్పు ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు మాయని తీసుకొచ్చి అందరి ముందు నిలబెట్టాలి, మాయని ఆ బిడ్డకి తల్లని ప్రూవ్ చేయాలి. ఇక ఇంకొక మాట, ఇంట్లో ఉన్న ఈ మోసగత్తని తరిమి కొట్టాలి అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే, అక్క నేను చెప్తున్న అడ్రస్కి వచ్చి అని చెప్పడంతో ఇక ఆ అడ్రస్ని కావాలని కావ్య పైకంటుంది. అడ్రస్ విన్న రుద్రాణి అయితే చాలా సంబరపడిపోతుంది. ఏంటి కావ్య, నాకంటే ముందుగా మాయని తీసుకొచ్చి మాయతో అందరి ముందు నిజాన్ని చెప్పించాలనుకుంటున్నావు కదా, ఇక ఆ మాయ మాయమైపోతుంది, ఇంకా ఈ చిత్రతో రాజ్కి పెళ్లి జరుగుతుంది అని ఇక రుద్రాణి అయితే ఒక రకంగా నవ్వుతుంది. ఇంకా రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోవడం చూసి కావ్య నవ్వుకుంటూ మళ్ళీ అప్పుకి ఫోన్ చేసి, అప్పు మాయని సేఫ్టీగా ఉంచు నేనొచ్చే వరకు అని చెప్పి ఇక కావ్య ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలో రాజ్ కావ్య దగ్గరకు వచ్చి, చూసావుగా ఏం జరిగిందో, మమ్మీ పంతుల్ని తీసుకొచ్చి ముహూర్తం పెట్టించారు. ఇంకొక 2 రోజుల్లో ఆ మాయాని చెప్పుకునే మోసగత్తికి నాకు పెళ్ళి, ఇప్పుడు నీకు సంతోషమేనా అని చెప్పడంతో, ఏంటండి అలా మాట్లాడుతున్నారు, ఇంత కష్టపడింది మిమ్మల్ని పరాయి ఆడదానికి వదిలిపెట్టడానికి కాదు అని అంటుంటే మరి ఏం చేద్దామని ఇంకొక దాన్ని తీసుకొచ్చి నా పీక్కి ఉరివేస్తావా అని అంటుంటే, చూడండి మీకు ఏమీ కాదు, అసలు ఈ పెళ్ళే జరగదు, నేనుండగా నా భర్తకి ఇంకొక పెళ్ళి ఎలా జరగనిస్తా అనుకుంటున్నారు అని చెప్పి ఇక కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుభాష్ అమ్మ కావ్య అని పిలవడంతో, ఆ మావయ్య గారు మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారో అర్థమైంది, కానీ మీరేం కంగారు పడకండి, నిజమేంటో అందరికీ తెలిసేలా చేస్తాను, తరువాత అన్ని నిజాలు బయటకు వస్తాయి. ఈ పెళ్ళి జరుగుతుందని మీరు కంగారు పడుతున్నారు, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో జరగదు అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి అప్పు ఇచ్చిన అడ్రస్కి బయలుదేరుతుంది. అప్పు కావ్య కోసం ఎదురు చూస్తుండగా ఇక ఇంతలో కావ్య కంటే ముందుగానే రుద్రాణి అక్కడికి చేరుకుంటుంది. రుద్రాణి వెళ్ళి డోర్ కొట్టడంతో ఒక అమ్మాయి బయటికి వస్తుంది. ఆ అమ్మాయిని చూసిన రుద్రాణి, మాయ అంటే నువ్వేనా అని అడగడంతో, హా అవును మాయ అంటే నేనే, కానీ మీరెవరు అని అడగడంతో, నేను దుగ్గిరాల వారింటి ఆడపడుచుని, నువ్వు ఎవరితో అయితే బిడ్డని కన్నావే ఆ సుభాష్కి చెల్లెలని అని చెప్పడంతో మాయ ఒక్కసారిగా కంగారు పడుతూ, ఏంటి మీరు మీరు సుభాష్ గారి చెల్లెలా, దుగ్గిరాల వారి ఆడపడుచా, రండి లోపలికి రండి అని అనడంతో, చూడు నేను నీతో మర్యాదలు చేయించుకోవడానికి రాలేదు, నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాను అని చెప్పడంతో, నన్నెక్కడికి తీసుకెళ్తారు అని మాయ అడుగుతుంటే, నేను చెప్తున్నాను కదా నాతోరా, నీ గురించి అన్నయ్య ఇంట్లో అందరికీ చెప్పేశాడు, ఇంట్లో అందరూ కూడా నిన్ను ఆ ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నారు, స్వయంగా వాళ్ళ చెల్లెల్ని దుగ్గిరాల వారింటి ఆడపడుచుని స్వయంగా నన్నే పంపించారు నిన్ను తీసుకురావడానికి అని చెప్పడంతో మాయ ఒక్క క్షణం చాలా సంతోషపడుతూ ఇక రుద్రాణితో బయలుదేరుతుంది. ఇదంతా కూడా దొంగచాటుగా కావ్య అలాగే ఇంకా కావ్య అప్పు ఒకరినొకరు చూసుకొని ఐఫై కొట్టుకొని నవ్వుకుంటూ ఉంటారు. అక్క మీ రుద్రాణి ఆంటీ అడ్డంగా దొరికిందే అని అంటుంటే, ఈవిడ దొరకడం కాదే, ముందు అసలు మాయ ఎక్కడ ఉంది అని అడగడంతో, అసలు మాయ సేఫ్టీగా మన ఇంట్లోనే ఉంది, ఇక బయలుదేరదామా అని అనడంతో ఇంకా రుద్రాణి వెంటే కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక రుద్రాణి ఆ మాయని తీసుకుని ఒక సీక్రెట్ ప్లేస్కి అయితే వెళ్తుంది. ఆ సీక్రెట్ ప్లేస్లో మాయని సేఫ్టీగా ఉంచుతుంది. మాయకి డౌట్ రాకుండా రాహుల్ని పిలుస్తుంది. రాహుల్, మమ్మీ ఏంటి మమ్మీ అని అంటుంటే, ఇదిగో తినే మాయ, తిను చూడు, తను మాయ, మన రాజ్ తీసుకొచ్చిన బిడ్డకి తల్లి, స్వయాన మీ మావయ్య సుభాష్కి కావలసిన మనిషి, తనని జాగ్రత్తగా చూసుకో అని చెప్పడంతో ఇక మాయ రుద్రాణితో, ఏవండి నన్ను ఇంటికి తీసుకెళ్తానని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారేంటి అని అనడంతో, చూడు నీకు అన్నయ్యకి పెళ్లి జరిగే వరకు ఇలాగే కొంచెం సీక్రెట్గా ఉంచమని నాన్నగారు చెప్పారు, అందుకే నిన్ను ఇక్కడ ఉంచాము. వీడు ఎవరో కాదు, నా కొడుకు రాహుల్, మీ నీకేం కావాలన్నా అన్నీ దగ్గరుండి చూసుకుంటాడు అని చెప్పి ఇక మాయని రాహుల్కి అప్పగించి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాహుల్ బయటికి వచ్చి రుద్రాణితో, మమ్మీ ఏంటి మమ్మీ ఆ మాయని కూర్చోపెట్టి మేపమని చెప్తున్నావు, అసలు దాన్ని చూస్తుంటే నాకు చాలా తేడాగా అనిపిస్తుంది అని అంటుంటే, రే ఇంట్లో చిత్రకి అలాగే రాజ్కి పెళ్లి జరిగే వరకు దీన్ని కాస్త సీక్రెట్గానే ఉంచాలి, దీన్ని వెతికి పట్టి తీసుకొచ్చి ఇంట్లో నిజాలన్నీ బయట పెడతానని కావ్య బయలుదేరింది. దానికంటే ముందుగా వచ్చి ఈ మాయని అక్కడి నుంచి మాయం చేశాను, ఇక దానికి అస్సలు డౌట్ రాకుండా నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి రుద్రని ఇక రాహుల్కి అప్పగించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మాయ పేరుతో వచ్చిన దాచిన ఆ మాయ రాహుల్ని మామూలుగా చావకొట్టదు. బిర్యానీ కావాలని అలాగే జ్యూసులు తాగుతానని తనకు నచ్చినవన్నీ తెగ ఆర్డర్ పెట్టించుకొని ఇక ఒక కుంభకర్ణుల్లాగా తింటూనే ఉంటుంది. రాహుల్కైతే ఒక విధంగా పిచ్చి పడుతుంది. అసలు ఇది ఆడదేనా, ఒక ఆడది ఇంతలాగా ఎలా తినగలుగుతుంది అని చెప్పి రాహుల్ అయితే అలాగే ఆ మాయ వైపు చూస్తుంటాడు. అయినా మావయ్యకి పని పాట ఏమీ లేదా, ఇట్లాంటి దయ్యాన్ని ఎలా ఎలా దగ్గరయ్యాడు, దీంతో ఎలా బిడ్డని కన్నాడు, దీన్ని చూస్తుంటేనే చాలా అసహ్యంగా ఉంది, ఇది తింటుంటే నాకు కడుపులో దేవేస్తుంది అని చెప్పి రాహుల్ తన మనసులో అనుకుంటూ దాన్ని చాలా అసహ్యంగా చూస్తుంటాడు.
ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో రాజ్ని పెళ్లి కొడుకును చేయడానికి అపర్ణాదేవి తెల్ల బట్టలు తీసుకుని రాజ్ దగ్గరికైతే వస్తుంది. రాజ్ అపర్ణతో, మమ్మీ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు మమ్మీ, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటుంటే, చూడు తప్పు చేసినప్పుడు నాకొక్కసారి చెప్పి చెయ్యవలసింది, తప్పు జరిగిపోయినాక ఇక నువ్వు ఏం చెప్తే ఏం ప్రయోజనం? నువ్వు ఆ బిడ్డని ఎత్తుకుని ఇంటికి వచ్చిన రోజే నువ్వు మాట్లాడే అధికారాన్ని కోల్పోయావు. ఇక ఈ విషయాన్ని వదిలిపెట్టేసి త్వరగా ఆ పెళ్లి బట్టలు వేసుకో అని అంటుంటే, మమ్మీ అది కాదు మమ్మీ, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు మమ్మీ అని అంటుంటే, రాజ్ ఒక ఆడదాన్ని జీవితాన్ని పాడు చేసినప్పుడు ఆలోచించుండాల్సింది, ఇలాంటివన్నీ ముందుగానే వస్తాయని. ఒక బిడ్డకి తల్లిని చేసిన తర్వాత తన మీద ఇష్టం లేదని తనని పెళ్లి చేసుకోనని అంటే చూస్తూ సమాజం ఊరుకోదు. సమాజం సంగతి పక్కనుంచితే సాటి ఆడదానిగా నేను అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని బట్టలు వేసుకొని బయటికి రమ్మంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకా చక్కగా పెళ్లి కూతురులాగా చాలా అందంగా ముస్తాబైపోతుంది చిత్ర అయితే. చిత్ర, రుద్రాణి గారు నేను ఎలా ఉన్నాను అని చెప్పి ఇక రుద్రాణి దగ్గర గారాలు పోతూ ఉంటుంది. రుద్రాణి చిత్రని చూసి, చాలా అందంగా ఉన్నావు, కానీ పెళ్లి కూతురు పెళ్ళి అయిపోయినంత ఫీల్ అయిపోవద్దు. పెళ్ళి అయ్యే వరకు ఆ కావ్యని ఒక కంట కనిపెడుతూనే ఉండాలి, బీ కేర్ఫుల్ అని చెప్పి ఇక రుద్రాణి అయితే చిత్రతో మాట్లాడుతుంది. ఇంకా ఇంట్లో జరుగుతున్న గందరగోళాన్ని చూసి ఇందిరాదేవి అయితే తట్టుకోలేక, అసలు ఈ కావ్య ఎక్కడ ఉంది, ఇంట్లో ఏం జరుగుతుంది, నాకు ఇదేమీ నచ్చటం లేదు బావా, నువ్విలా మెదలకుండా ఊరుకుంటే ఇంట్లో జరగవలసిన అనర్థం జరిగిపోతుంది, కావ్యకి అన్యాయం జరుగుతుంది అని సీతారామయ్యతో మాట్లాడుతుంటే ఇక సీతారామయ్య, చిట్టి ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో ఉండిపోయాను. కావ్య స్వయంగా తన భర్తకి ఇంకొక పెళ్లి జరిపించొచ్చని అంగీకార పత్రాల మీద సంతకాలు పెట్టింది. ఇప్పుడు పెళ్లి ఆపడానికి నాకు ఎటువంటి అధికారము లేదు. అసలు ఇంత జరుగుతున్నా సరే పెద్దరికాన్ని తీసుకున్న ఒక ఇంటి యజమానిగా ఇలా మౌనంగా ఉండిపోతున్నానే, నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి ఇక సీతారామయ్య అయితే ఇందిరాదేవి దగ్గర తన మనసులో బాధని వెల్లడించుకుంటాడు. ఇక ఇందిరాదేవి, బావా నాకు అర్థమైంది, నువ్వు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నావు. కానీ చూస్తూ నేను ఈ అనర్థం జరగనివ్వను. రాజ్కి అలాగే ఆ మాయకి పెళ్లి జరగడానికి నేను అంగీకరించను. ఏం చేసైనా సరే ఈ పెళ్లి ఆపుతాను అని చెప్పి ఇక ఇంద్రాదేవి అయితే చాలా కోపంగా బయటికైతే వస్తుంది. అదే టైంలో ఇంద్రాదేవికి కావ్య ఎదురొస్తుంది. ఏంటి నీ మగుణ్ణి ఆ మాయకిచ్చి పెళ్లి జరపడానికి నువ్వు కూడా? ఇంకా కావ్యని చూసిన ఇంద్రాదేవి అయితే వచ్చావా, రా, నీ మగుడికి ఇంకొక ఆడదాంతో పెళ్లి జరుగుతుంది, ఆ పెళ్లిని దగ్గరుండి మరీ వీక్షించడానికి వచ్చావా అని చెప్పి కావ్య మీద గట్టి గట్టిగా అరుస్తుంది. ఇక ఇందిరాదేవి అలా అరవడంతో కావ్య, అమ్మమ్మ గారు నన్ను అర్థం చేసుకోండి, కానీ మీరనుకుంటున్నట్టు ఈ పెళ్లి జరగదు. ఎందుకంటే ఆ మాయ ఒక అబద్ధం, ఆ మాయ ఒక మోసగత్తే అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావే వెర్రి బాగుల్దానా, అది మోసగత్తైనప్పుడు, అది ఒక అబద్ధమైనప్పుడు అట్లాంటి దాన్ని ఎందుకు ఎందుకు ఇంటికి తీసుకొచ్చావు, ఈరోజు ఇంత దూరం వచ్చేదాకా ఎందుకు చేశావు అని అంటుంటే ఆ మాటలకి చెప్తాను, అన్నింటికి సమాధానం చెప్తాను, ఇంకాసేపు ఇంకాసేపు ఆగండి, అందరికీ అందరికీ నిజం తెలుస్తుంది, అన్నీ బయట పెడతాను అని చెప్పి ఇక కావ్య హడావుడిగా ఎక్కడైతే వాళ్ళు నిజమైన మాయని దాచిపెట్టారో అక్కడికైతే వెళ్తుంది. కావ్యని చూసిన మాయ భయపడుతూ వెనకడుగు వేస్తుంటే ఇక అప్పు, ఏం తప్పు చేసినప్పుడు ఈ భయం నీకు గుర్తు రాలేదా? తప్పు చేసి ఒక పరాయి మగవాడితో పెళ్లి కాకుండానే తల్లి అయ్యేలాగా బిడ్డని కన్నావు, అప్పుడు నీకు భయం అనిపించలేదా? ఇప్పుడు ఇప్పుడు మా అక్కని చూసి భయం నటిస్తున్నావు అని అంటుంటే, లేదు నేను భయాన్ని నటించలేదు, నేను ఏ తప్పు చెయ్యలేదు అని చెప్పి మాయ భయపడుతుంటే ఇంకా కావ్య అయితే మాయని చూసి, చూడు నువ్వు ఇదంతా కూడా కావాలని చెయ్యలేదని నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది, నువ్వు ఏదో ఒక ఇబ్బందిలో ఉన్నావని కూడా బాగా అర్థమవుతుంది. నీకు ఇంతకు ముందే పెళ్లి జరిగిందని నేను తెలుసుకున్నాను, చెప్పు, నిజం చెప్పు, ఏమైందో చెప్పు అని అంటుంటే, అవును నాకు పెళ్ళయింది, నా భర్తని ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాను, తనతో నా జీవితం చాలా సంతోషంగా ఉంది. అనుకోకుండా అనుకోకుండా నా భర్తకి యాక్సిడెంట్ అయింది, తన రెండు కాళ్ళు విరిగిపోయాయి, అతను లేవలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అలాగే అప్పుడే అప్పుడే తెలిసింది అతనికి బ్లడ్ క్యాన్సర్ ఉందని. ఆ క్యాన్సర్కి ఇమీడియట్లీ ఆపరేషన్ చేయకపోతే ఆయన చచ్చిపోయే ప్రమాదం ఉందని డాక్టర్లు చెప్పారు. అప్పటికప్పుడు అసలు సంతోషంగా ఉన్న జీవితం ఒక్కసారిగా చీకటిగా అయిపోయింది. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక అసలు బయటికి అడుగు పెట్టలేని నేను మొదటిసారిగా ఊటీలో ఉన్న స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో జాబ్ కోసం వెళ్ళాను. సుభాష్ సార్ చాలా మంచివారు. నన్ను ఇంటర్వ్యూ చేసిన మరుక్షణమే ఆయన ఆఫీస్లో నాకు జాబ్ ఇచ్చారు. తర్వాత కొద్ది రోజుల తర్వాత ఇంట్లో పరిస్థితి మరీ క్రిటికల్గా మారిపోయింది. నేను తీసుకొచ్చిన డబ్బు కేవలం తినడానికి, ఆయన మందులకి మాత్రమే వస్తుంది. ఇంకా ఆయన ఆపరేషన్కి డబ్బు ఎక్కడ దాచిపెడతాను? ఆ డబ్బుని ఎలా తీసుకురావాలో తెలియక తప్పని తెలిసినా సరే సుభాష్ సార్కి దగ్గర అవ్వాలని చూశాను. ఆయన పెద్ద మనిషి. చాలాసార్లు ఆయనకి దగ్గరగా వెళ్ళినా నన్ను ఒక కూతురులాగానే చూశారు కానీ ఏ రోజు కూడా తప్పుడు ఉద్దేశంతో నన్ను చూడలేదు. ఆ రోజు ఆయన ఆఫీస్ టెన్షన్స్లో ఉండి కాస్త ఆల్కహాల్ తీసుకున్నారు. అదే అనువుగా తీసుకుని ఆయనకి దగ్గరైనట్టుగా ఆయనని నమ్మేలాగా ప్రవర్తించాను. ఆ తరువాత తప్పు జరిగిపోయింది, ఇక ఎన్నటికీ మీకు కనిపించను, నాకు ఇంత డబ్బు ఇవ్వండి అని చెప్పి సార్ దగ్గర 30 లక్షలు తీసుకొని అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాను. ఇంకా మా ఆయనకి ట్రీట్మెంట్ జరిపించాను. తరువాత మా ఆయన ఆరోగ్యం బాగానే ఉంది. మేం బాగానే ఉన్న టైంలో బాబు నా కడుపులో పడ్డాడు. అదే క్షణంలో ఆయన నాకు దూరం అయ్యాడు. ఆయన దూరమైన బాధ కంటే నా బిడ్డకి తండ్రి లేడన్న బాధే నన్ను ఎక్కువ ఎక్కువ మనస్తాపానికి గురిచేసింది. అప్పుడే సుభాష్ సార్ గుర్తొచ్చారు. నా బిడ్డ అనాథ కాకూడదు, నా బిడ్డకి తండ్రి ప్రేమ దూరం అవ్వకూడదని ఆ బిడ్డని సుభాష్ సార్ బిడ్డగా అందరినీ నమ్మించాను. రాజ్ సార్ అది నిజమని ఆ బాబుని తన బిడ్డగా మీ ఇంటికి తీసుకొచ్చారు. అదే జరిగింది. డబ్బాసుతోనే ఇదంతా చేశాను. నన్ను క్షమించండి. నేను చేసిన తప్పుకి మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటున్నాను. నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. డబ్బు కోసం నా బిడ్డని కూడా అమ్ముకుంటున్నానని నాకు అర్థమైంది. ప్లీజ్ మీకు దండం పెడతాను. సార్ ఇచ్చిన డబ్బంతా తిరిగి వెనక్కి ఇచ్చేస్తాను. నా బిడ్డని నాకు ఇచ్చేయండి అని చెప్పి ఇక మాయ కావ్యని ప్రాధేయపడుతుంది. ఇదంతా నిజంగానే నమ్మచ్చా, లేకపోతే తప్పించుకోవడానికి కట్టుకథలు అల్లుతున్నావా అని అప్పు అడగడంతో, లేదండి లేదు, నేను చెప్తుంది నిజమే. నేను నిన్న ఊరు వెళ్ళడానికి కారణం కూడా సార్ దగ్గర నుంచి తీసుకున్న డబ్బుతో కొన్న పొలాన్ని అమ్మేసి ఆ డబ్బుని తీసుకొచ్చాను. ఆ డబ్బు సార్కి ఇచ్చేసి నా బిడ్డని తెచ్చుకోవాలని నేను అక్కడికే బయలుదేరుతున్నాను. అప్పుడే మీరు నాకు ఎదురయ్యారు అని చెప్పి ఇక మాయ చెప్పిన మాటలు విని కావ్య, అప్పు ఆగవే, తను చెప్పేదానిలో న్యాయం ఉంది. తను అబద్ధం చెప్పట్లేదని తన ఫేస్ చూస్తుంటేనే అర్థమవుతుంది.
నువ్వు ఈ నిజాన్ని మా ఇంట్లో అందరి ముందు చెప్పగలవా అని అడగడంతో చెప్తాను, ఎక్కడైనా చెప్తాను, దయచేసి నా బిడ్డని మాత్రం నాకు ఇచ్చేయండి అని ఇక మాయ ఏడుస్తుంటుంది. కరెక్ట్గా ఇక పెళ్ళికి ఇంకొక 2 గంటల సమయం ఉందనగా అందరూ కూడా గుడి దగ్గరికి బయలుదేరుతారు. కావ్య కూడా ఆ దొంగ మాయని అందరి ముందు ఇరికించడం కోసం నిజమైన మాయని డైరెక్ట్గా గుడి దగ్గరికే తీసుకెళ్తుంది. ఇక గుడి దగ్గరికి మాయని తీసుకెళ్లడంతో మాయని చూసిన సుభాష్ మాయా అని అనడంతో రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మాయనా? మాయ ఏంటి? ఎక్కడ ఉంది మాయా అని అటు ఇటు తల తిప్పి చూస్తుంది. ఇక కావ్య అయితే మాయని తీసుకొచ్చి అందరి ముందు ఆ బిడ్డ నా బిడ్డే, ఆ బిడ్డకి రాసారికి ఎటువంటి సంబంధం లేదు, నా బిడ్డని నాకు ఇచ్చేయండి, డబ్బు కోసమే ఆ బిడ్డ రాసార్ వల్ల పుట్టాడని వాళ్ళని నమ్మించాను, నేను తప్పు చేశాను, నేను నా బిడ్డని అమ్ముకోలేను అని చెప్పి ఇక మాయ అయితే అందరినీ వేడుకుంటుంది. ఇంతలో రుద్రాణి వచ్చి చప్పట్లు కొడుతూ, ఏంటి మొన్న తీసుకొచ్చిన మాయ ఇంటి నుంచి వెళ్ళిపోలేదని మరొక అమ్మాయిని డబ్బిచ్చి బాగానే నాటకాలాడిస్తున్నారు. మీ ముగ్గురు అక్క చెల్లెలకి నాటకాలు కొత్త ఏమీ కాదనుకో, కానీ ప్రతిసారి మీరు ఆడుతున్న నాటకాల్లో మేము మోసపోలేము అని చెప్పి ఇక రుద్రాణి అయితే అపర్ణాదేవి ముందు కావ్యని మాటలంటుంది. ఇక కావ్య, రుద్రాణి గారు నాటకాలు ఆడటం మీకు కొత్తేమీ కాదు, కానీ నేను నిజమే చెప్తున్నాను, ఆయన తీసుకొచ్చిన బిడ్డకి తల్లి తినే అని చెప్పి అనడంతో రాజ్ కూడా ముందుకి వచ్చి, అవును ఈ మాయ నిజమైన మాయ కాదు, ఈ కావ్యతో వచ్చిన ఆవిడే నా బిడ్డకి తల్లి అని చెప్పి రాజ్ కూడా అందరి ముందు చెప్తాడు. ఇక పక్కనే ఉన్న మాయ, బావుంది బావుంది రాజ్, ఇన్ని రోజులు ఆ బిడ్డకి తల్లినని ఎవ్వరికీ చెప్పని నువ్వు ఇప్పుడు వేరొక అమ్మాయి ఆ బిడ్డకి తల్లని చెప్తున్నావు. నాతో పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదు, ఎందుకంటే ఎలాగో నా మీద నీకు మోజుపోయింది, ఇక నా మొహం నీకు చూడాలనిపించట్లేదు, అందుకే కదా ఈ పెళ్లి జరగకుండా ఉండడానికి నీ భార్య కావ్యతో కలిసి ఈ రకంగా ప్లాన్ చేసావు. ఆంటీ నాకు తెలుసు ఆంటీ, పెళ్ళి కాకుండా తప్పు చేశాను, బిడ్డని కన్నాను, నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. ఇక మీరంటే పెద్దింటి వాళ్ళు ఏదైనా చేస్తారు, కానీ నేను ఒక అభాగ్యురాల్ని, నేనేమీ చెయ్యలేను, నన్ను క్షమించండి, ఇప్పుడే ఇప్పుడే ఏ గొయ్యో నెయ్యో చూసుకుంటాను అని చెప్పి అక్కడే గుడి దగ్గర ఉన్న ఒక బావి దగ్గరికి వెళ్ళి దూకేస్తానన్నట్టుగా మాయ పరిగెడుతుంది. ఇంకా మాయ అలా పరిగెట్టడంతో కావ్య మాయ వెంటే వెళ్ళి దూకే, త్వరగా దూకే, నువ్వు దూకితే నాకు కూడా చూడాలనుంది అని అంటుంటే మాయ దూకకుండా బిత్తర చూపులు చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? చచ్చిపోతానన్నావు కదా, నీ జీవితం నాశనం అయిపోయింది అన్నావు కదా నా భర్త వల్ల, మరి చావే, నువ్వు దూకుతావా నన్ను తోసేమంటావా అని చెప్పి ఇక కావ్య అంటుంటే ఇక మాయ అయితే వెనకడుగు వేస్తుంది. ఇంతలో రాహుల్ పరుగు పరుగును వచ్చి, మమ్మీ మమ్మీ, మన దగ్గర ఉన్న మాయ నిజమైన మాయ కాదు మమ్మీ, అది వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒకటి తింటూనే ఉంది, దాని టార్చర్ నేను భరించలేకపోతున్నాను మమ్మీ అని రాహుల్ చెప్పడంతో ఇక కావ్య అందరి ముందు జరిగిందంతా కూడా బయట పెడుతుంది. నేను తప్పే చేశాను, నిజమేంటో తెలుసుకోకుండా ఈ మోసగత్తెని తీసుకొచ్చి తనే బిడ్డకి తల్లని మీ అందరి ముందు పెట్టాను. కానీ తరువాత తను దొంగ అన్న నిజాన్ని ఎందుకు బయట పెట్టలేదంటే ఎక్కడ ఎక్కడ మావయ్య గారిని మీరందరూ అపార్థం చేసుకుంటారేమో అని మీకెవ్వరికీ కూడా నిజం చెప్పలేకపోయాను. కానీ అసలు మాయని తీసుకొచ్చాను. అసలు ఆ బిడ్డకి మన కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదు, ఇప్పటికైనా నిజం తెలుసుకోండి అని చెప్పి కావ్య అందరి ముందు ఇక నిజాన్నైతే రుజువు చేస్తుంది. మాయ ఆ బాబుని తీసుకుని, నన్ను క్షమించండి, డబ్బు కోసం చాలా పెద్ద తప్పు చేశాను, మీరిచ్చిన డబ్బంతా వెనక్కి ఇచ్చేస్తాను, నా బాబు నాకు కావాలి, నన్ను నన్ను నా బాబుని దూరం చేయొద్దు, ఈ బిడ్డ మీ బిడ్డ కాదు, నా భర్తకి నాకు ప్రతిరూపం అని చెప్పి ఇక మాయ బాబుని ఎత్తుకుని అందరి ముందు బోరున తన మనసులో ఉన్న బాధని విలపించుకుంటుంది. నిజం తెలుసుకున్న సీతారామయ్య ఇక రుద్రాణి చేసిన తప్పుకి ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు? అలాగే మరొక్కసారి కావ్య మెడలో నల్లపూసలు వేస్తాడు రాజైతే. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.